ఈనాడు మహాదేవ్పూర్ మండల కేంద్రమైనటువంటి మహాదేవ్పూర్ గ్రామంలో మరి ప్యాడీ సెంటర్లో అకాల వర్షం వలన వేలాది క్వింటాళ్ళు కొట్టుకపోయి చెర్లబడ్డటువంటి పరిస్థితి ఉంది. నానిపోయినాయి. తర్వాత డ్యామేజ్ అయినటువంటి ఈ ప్యాడీని తక్షణమే ప్రభుత్వం, ఇది ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా జరిగిందని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈనాడు ఒక చెరువులో ఈ ప్యాడీ సెంటర్ పెట్టడం ఎంతవరకు సమంజసం? ఇక్కడ పాలకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది, అధికారులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గత సంవత్సరమే నష్టం జరిగినప్పటికీ మళ్ళీ ఇదే చెరువులో పెడితే అటు ఫారెస్ట్ ఉంది, ఒక వర్షం పడగానే మొత్తం నీళ్ళు వచ్చి మొత్తం కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక ఈనాడు ఈ మహిళా సోదరి మంది 11 ట్రిప్పుల వడ్లు వస్తే కనీసం ఒక ట్రిప్ కూడా మిగిలేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు ఇమీడియట్గా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, DCO గారు, మరి మీ పాలక యంత్రాంగం అంతా కూడా ఇక్కడ ఉండి మరి ఇమీడియట్గా ఏవైతే నీళ్ళలో ఉన్నాయో ఫస్ట్ వాటిని షిఫ్ట్ చేసి మరి మిల్లుకు పంపాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ తర్వాత ప్రయారిటీ వైజ్ చూడండి, మీరు ప్రయారిటీ వైజ్ చూసినట్టయితే ఇవి మునిగిపోయి మొలకలు వస్తాయి. అప్పుడు ఇక్కడ ఏమున్నది వాసన బట్టి పోతుంది. కనుక ఏవైతే నీళ్ళల్లో మునిగిపోయినాయో, ఏవైతే ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నాయో, కొట్టుకుపోయినాయో వాటిని తక్షణమే తీసి మరి ఆయిల్ మిల్లుకు పంపించి మీరు సరైన ధర అంటే MSP ఏదైతే ఉన్నదో మామూలు వాటి ఏ రేట్ అయితే ఉంటామో 2300 చొప్పున కొనాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కొట్టుకుపోయిన వాటిలో కూడా మీరు ఎస్టిమేషన్ వేసి వాళ్ళకు నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది పూర్తి స్థాయి అధికారుల నిర్లక్ష్యం. మరి గత సంవత్సరం నష్టం జరిగినప్పటికీ ఇదే ఎక్కడన్నా పొలం చేన్ల కల్లాలు ప్యాడీ సెంటర్ పెట్టే పరిస్థితి అంటే మీ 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 దక్షతకు నిదర్శనం కనిపిస్తూ ఉన్నది. ఇది మరి నేను మంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, మీ సొంత ఏరియా అయినటువంటి మహాదేవ్పూర్ ప్రాంతంలో ఇన్ని వేల క్వింటాలు నష్టపోయిన రైతులకు తక్షణమే నష్టపరిహారం ఇప్పించాలి బేషరతుగా. మీరు వచ్చే కట్టించు చర్య కాకుండా మేము ఇంకొక డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏ రైతుకు ఆ రైతుకు మరి పొలాలల్లా మరి కల్లాలు కనుక ఇచ్చినట్టయితే, ప్లాట్ఫామ్స్ ఇచ్చినట్టయితే ఈ దుస్థితి జరిగేది కాదు. మరి ఖచ్చితంగా మీరు రైతుల ప్రభుత్వం అని చెప్పుకుంటా ఉన్నారు, ప్లాట్ఫామ్స్ కూడా ఇమీడియట్ గా మంజూరు చేయాలి. ఎక్కడ రైతు అక్కడనే పెట్టుకునే విధంగా అని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు తక్షణమే మంత్రి గారు వచ్చి ఇక్కడ ఉండి అధికార యంత్రాంగాన్ని పరామర్శించి మరి మద్దతు ధరకి వీటన్నింటిని కురిపించి ఏవైతే వాటిని కొట్టుకపోయినాయో వాటన్నిటి కూడా మరి 2300 చొప్పున ఎన్ని క్వింటాలు నష్టపోయినా అన్ని క్వింటాలు నష్టపరిహారం ఇప్పించాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈ ఎర్ర చెరువును మినీ ట్యాంక్ బండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
నీరు, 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 రైతు కంట.